చిన్న సన్నకారు రైతన్నలకు తెలంగాణ సర్కార్ తీపి కబురు అయితే అందించింది. ఈ తేదీన ప్రతి ఒక్కరి ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అందుకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్ ఒక లైక్ అయితే చేయండి. తెలంగాణలో రైతు బంధు పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యవసాయ శాఖ చేసిన ప్రకటన వారి ప్రయోజనాలను పొందడంలో సాంకేతిక సమస్యలను ఎదుర్కొన్న రైతులకు గణనీయమైన ఉపశమనం కలిగిస్తుందని అయితే ఒక వార్త రావడం జరిగింది. ఖాతా వివరాలు తప్పుగా లేదా స్తంభించజేయడం వంటి కారణాలతో అడ్డంకులు ఎదుర్కొంటున్న రైతుల బ్యాంక్ ఖాతాలోకి నిధులు జమ చేస్తామని హామీ ఇవ్వడం నిజంగా సానుకూల వార్త అనేది చెప్పవచ్చు. ప్రభుత్వం తీసుకున్న ఈ చురుకైన చర్య రైతులలో ఆందోళనను పరిష్కరించుకోవడానికి మరియు వారికి అర్హులైన సహాయం, అంటే ఎవరైతే ఈ బ్యాంకు లోపాలు లేకుండా ఉన్నారో వారికి ఈ సహాయం నిధులను అయితే విడుదల చేసేందుకైతే సూచనలు విడుదల చేసింది. రైతు బంధు సహాయం అందని రైతులు తమ బ్యాంక్ ఖాతాలో ఏవైనా సమస్యలుంటే వెంటనే సరిదిద్దుకుని నిధులు బదిలీని సులభతరం చేయాలని కోరారు. వారి ఖాతా వివరాలు ఖచ్చితమైనవి మరియు తాజాగా ఉన్నాయని నిర్ధారించుకోవడం ద్వారా ఆ రైతులకు వారికి అర్హులైన ఆర్థిక సహాయాన్ని పొందే ప్రక్రియను వేగవంతం చేస్తామని ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఏంటి అంటే ఎవరికైతే ఆ బ్యాంకుల్లో ఏదైనా ఇబ్బందులు, ఈ కేవైసీ కానీ ఏదైనా బ్యాంకులో పొరపాటు ఉన్నా కానీ సరిదిద్దుకోవాలైతే చెప్తున్నారు. ఇలా చేయడం ద్వారా ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ రైతు బంధు అనేది జమ చేస్తామని ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఈ వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.